నమస్తే, నేను డాక్టర్ భావ్య, senior consultant in Sneha Homeopathy. Okay, P C O D మళ్ళీ థైరాయిడ్ టీనేజర్స్లో చాలా ప్రాబ్లం అవుతుంది, మిడిల్ ఏజ్ వాళ్ళలో చాలా ప్రాబ్లం అవుతుంది అని మనకు కంప్లైంట్స్ వస్తుంది. ఓకే, సో ఇప్పుడు మనకు PCOD అయినా థైరాయిడ్ అయినా మనకు హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. మెడిసిన్స్తో పాటు మీరు కొన్ని జాగ్రత్తల్ని తీసుకుంటే చాలా బాగుంటుంది. సి జాగ్రత్తలు అంటే మనం ఏం చేయాలి అని అంటే, సి మనకు రెగ్యులర్ ఒక లైఫ్ స్టైల్ని మనము పాటించాలి. అంటే wake up at early mornings around five o'clock, go for yoga, meditation or walking for one hour. Okay, so తర్వాత మీరు ఒక కప్ హాట్ వాటర్ తాగండి, బ్రేక్ఫాస్ట్. ఓకే, సో బ్రేక్ఫాస్ట్ తర్వాత లంచ్, డిన్నర్ టైంలో తీసుకోండి. లేట్ నైట్ స్క్రీనింగ్స్ ఏమైనా ఉన్నదంటే కనుక నైట్ ట్వెల్వ్ టూ వరకు ఉన్నదంటే అంత వద్దు. Okay, so sleep by ten o'clock. Okay, దాంతో పాటు మనకు రెగ్యులర్గా మనకు ఒక డ్రై ఫ్రూట్స్ ఏదైనా ఉన్నదంటే, అంటే ఇప్పుడు మనకు థైరాయిడ్ ఉంది అంటే you have to avoid cabbage, cauliflower compulsory. Okay, so దాంతోపాటు మనకు జింక్ ఎక్కువ ఉన్నది అంటే pumpkin seeds. Okay, so next omega three fatty acids ఎక్కువ ఉన్నది మనకు వాల్నట్స్, ఇంకా మనకు iodine rich food, because thyroid మనకు అయోడిన్ డిఫిషియన్సీ ఉంటుంది కాబట్టి అయోడిన్ యాడ్ అయిన ఫుడ్స్ మనము తీసుకోవడం బెటర్ ఉంటుంది. దీంతో పాటు మనకు జింక్ ఉన్నది కొంచెం, అంటే ఇప్పుడు మనకు బెర్రీస్లా, బ్రెజిల్ నట్స్లా వీటిలో మనకు జింక్ అనేది ఎక్కువ ఉంటుంది, డేట్స్లో ఐరన్ ఎక్కువ ఉంటుంది. సో ఇలా ఫుడ్ని మనము కరెక్ట్గా తీసుకుంటూ హోమియోపతిక్ మెడిసిన్ తీసుకుంటూ మీరు లైఫ్ స్టైల్ని రెగ్యులరైజ్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. Thank you.